ఇలా ఉంటే దీనిలో ప్రయత్నం చేయమని కానీ వద్దని కానీ నేను నిగ్రహ ప్రసక్తి తెచ్చానా? తెచ్చాను. నిగ్రహ ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి? శ్వాసను చూసుకోవాలి, మనోనిగ్రహం. నీకు ఇంతవరకు ఎవరైనా అలా మనోనిగ్రహం చేసిన వాళ్ళు ఉన్నా నువ్వు కనుక ఉండదలిస్తే అలా చేసుకో, అభ్యంతరం ఏముంది? నేను చెప్పదలుచుకుంది ఒకటే, లక్షణంతో లక్షణాన్ని గమనిస్తే చాలు. లక్షణం అంటే ఏమిటి? గమనించుట, గుర్తించుట, తెలుసుకుంట, భావించుట, శబ్దం చేయుట, ఇవి లక్షణాలు అంతే కదా. ఈ లక్షణాలతో లక్షణాన్ని గమనించు. ఆ గమనించగా గమనించగా ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఈ మిగతా దేహము వాటి యొక్క లక్షణాలు కానీ ధర్మాలు కానీ ఇవన్నీ వాటికి అవి అదృశ్యం అయిపోతున్నాయి. అప్పుడు నువ్వు కోరకుండానే స్వచ్ఛమైన శుద్ధమైన ఆకాశంతో, జ్ఞానాకాశంతో, సన్మాత్ర ఆకాశంతో, చిన్మాత్ర ఆకాశంతో, ఆనందాకాశంతో, మౌనాకాశంతో, పరిపూర్ణాకాశంతో నిశ్చలత. ఇక్కడ ఇండియా స్వాధీనం ఉందా లేదా అనవద్దు, అవన్నీ వాటికి అవే అదృశ్యం అయిపోతాయి. అంటే ఇంద్రియాలు వాటికి అవే అదృశ్యం అయినప్పుడు, మనసు దానికదే అదృశ్యం అయినప్పుడు, బుద్ధి చిత్తాంకారాలు వాటికవే కామైపోయినప్పుడు, నేను ఉన్నది కదా తెలివితో తెలివితో తెలివిని గుర్తించి ఊరక ఉండు. అప్పుడు నీ స్వరూపం సత్యాంత పరిపూర్ణ మౌనంగా ఉందని నీకు అవగాహన ఏంటిగా? ఇవే చెప్పగలుగుతారు. ఇంతకుముందు మీరు చేసే ఏ ప్రయత్నాలైనా ద్వైతం కావచ్చు, అద్వైతం కావచ్చు, నిగ్రహం కావచ్చు, యోగం కావచ్చు, భక్తి కావచ్చు, హేతువాదం ఏదైనా సరే నిరభ్యంతరంగా మీరు నా దగ్గర రాకముందు ఎలా అయితే ఉన్నారో అలాగే ఉన్నారు. కాకపోతే మనిషిగా ఉన్నాం కాబట్టి, ఆకలి దెబ్బలు నెస్తుంది కాబట్టి, దేవ దృష్టితో దేహం పుట్టిందని చచ్చిపోతుంది కాబట్టి దేహం రక్షించే నిమిత్తమే నిమిత్తమే అది నువ్వు దేహం కాలేదు. ఎందుకు? దేహం వచ్చిపోతుంది. దేహంతో వచ్చినటువంటి జాగ్రత్త స్వప్న నిద్ర అవస్థలు ఇంద్రియాలు అన్నీ వచ్చిపోతున్నాయి కదా. ఈ వచ్చిపోయే విధంగా లేదు. ఏది? ఆత్మ. ఆత్మకు చావు పుట్టుకలేదు. ఆత్మ చైతన్యం అంటే ఏంటి? దేహంతో లేదు, దేహంగానూ లేదు. ఆత్మ చైతన్యం ఎలా ఉంది? సచాంద పరిపూర్ణ పరిపూర్ణ మౌనంగా స్వరూపంగా ఉన్నదని అనుభవంతోనే నిత్య బుద్ధ ముక్త స్వరూపంగా ఉన్నది అని నువ్వు గుర్తించి గమనించు సూచించా కదా. అలాగే ఉంది. అలా ఉంటూ అంటే ఇవన్నీ వాటికి వాడే అదృశ్యం అవుతాయి. నువ్వు చేసిన సాధన చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇది మాత్రం నేను చెప్పగలుగుతాను.